news 81కు స్వాగతం. వృద్ధ తల్లిదండ్రుల పోషణ, సంక్షేమ చట్టం ద్వారా వృద్ధులకు ప్రభుత్వం ఆసరాగా ఉందని తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ అన్నారు. శనివారం గాయత్రి అనాథ వృద్ధాశ్రమంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వయో వృద్ధుల వారోత్సవాల సందర్భంగా తల్లిదండ్రుల పోషణ, రక్షణ, సంక్షేమ చట్టంపై అవగాహన సదస్సు, వృద్ధులకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధులకు చదరంగం, పచ్చీసు, క్యారం బోర్డు పోటీలను పెట్టి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ వృద్ధులైన తల్లిదండ్రులను నిరాదరిస్తే 3 నెలల జైలు శిక్షతో పాటు జరిమానా ఆర్డీఓ విధిస్తారన్నారు. మోసంతో ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే తిరిగి తల్లిదండ్రుల పేరిట కలెక్టర్కు మార్చే అధికారం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ జిల్లా ఉపాధ్యక్షులు వెల్ముల ప్రకాష్ రావు, సంక్షేమ శాఖ సూపరింటెండెంట్ చంద్రమోహన్, ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య, వివిధ సంఘాల ప్రతినిధులు బ్రహ్మయ్య, రాజ్ గోపాల్ చారి, రోహిణి, కరోనా తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేసిండ్రు. మరి ముఖ్యంగా ఈరోజు వీళ్ళకు కూడా ఒక అవగాహన సదస్సు కూడా మేము నిర్వహిస్తున్నాం. మరి వయోవృద్ధులు ఎవరైనా ఏది ఈ మధ్య చాలా ఘోరాలు జరుగుతున్నాయి. నిరాదర ఏది తల్లిదండ్రులు నిరాదరిస్తున్నారు, వాళ్ళ ఆస్తులను గుంజుకుంటున్నారు. అట్లాగే మరి ఎంతో కష్టపడి చిన్ననాటి నుంచి కష్టపడి సాధించిన కనిపించిన తల్లిదండ్రులకు కనీసం కూడు కూడా పెడతలేరు. ఇంటి నుంచి వెళ్ళగొడుతున్న సంఘటనలు కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఆ సంఘటనల దృష్ట్యా మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ మరి సీనియర్ సిటిజన్ సంక్షేమ శాఖ సహకారంతో మరి ఎన్నో కార్యక్రమాలను జగిత్యాల జిల్లాలో అమలు చేస్తూ ఉన్నాం. మరి ఈ ట్రిబ్యునల్ కోర్టులు అనేది మన జిల్లా జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గారు, అట్లాగే మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాసుల గారి ఆధ్వర్యంలో మరి నిరాదరణకు గురైన వయోవృద్ధుల కేసులను ఎన్నో పరిష్కరించి రాష్ట్రంలోనే ఒక నెంబర్ 1 స్థానంగా మరి జగిత్యాల జిల్లాను నిలిపినందుకు కూడా మరి గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఆర్డీఓలకు మేము మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఎవరైనా వయోవృద్ధులు తమ పిల్లలు